మీరు కొన్న house మిమ్మల్ని rich చేయట్లేదు. నిజానికి మీరు రోజురోజుకు పూర్ అవుతున్నారు. 60 సెకండ్స్లో ప్రూవ్ చేస్తా చూడండి. Rich dad poor డాడ్లో Robert Kiyosaki ఒక్క విషయం చెప్పాడు. Asset అంటే మీ పాకెట్లోకి డబ్బు తెచ్చేది. లయబిలిటీ అంటే మీ పాకెట్లో నుండి డబ్బు తీసేది. అంతే. అర్థమైందా? మీరు 50 lakh house కొన్నారనుకోండి, EMI ప్రతి నెల ₹35,000 పోతుంది, ప్రాపర్టీ ట్యాక్స్ పోతుంది, మెయింటెనెన్స్ పోతుంది, రిపేర్స్ పోతుంది. ఆ house మీకేమైనా ఇన్కమ్ తెస్తుందా? లేదు అంటే అది లయబిలిటీ మాత్రమే. కానీ అదే house మీరు రెంట్కిస్తే రెంట్ వస్తుంది. అప్పుడది యాసెట్ అవుతుంది. ఇక్కడ నేను చెప్పేదేంటంటే house కొనకూడదు అని కాదు, కానీ కొనే ముందు ఒక్కసారి మిమ్మల్ని మీరు అడుక్కోండి, ఇది నాకు డబ్బు తెస్తుందా లేదా తింటుందా? Financial freedom కావాలంటే యాసెట్స్ బిల్డ్ చేయండి, లయబిలిటీస్కి బానిసలు కాకండి. మీరు rich dad poor dad చదివారా? కామెంట్లో చెప్పండి కింద. చదవలేదు అంటే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో ఫుల్ సమ్మరీ చేస్తా. ఫాలో చేయండి, ఏ వీడియో మిస్ అవ్వకుండా.